హాయ్ ఫ్రెండ్స్, మీరింతవరకు ఎప్పుడూ ఎక్కడా చూడనటువంటి అద్భుతమైన దేవతామూర్తుల విగ్రహాలను చూపిస్తున్నాను. ఎంతో నేత్రపర్వంగా ఉంటుందండి. ఇక్కడ 6 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి వీరభద్రస్వామి విగ్రహము, భద్రకాళి మాత విగ్రహము, ఇంకా చాలా చాలా దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి ramaneshwaramలోనండి. మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నిజంగా ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అనుభూతికి లోనవుతారు. నేత్ర పర్వంగా ఉంటుంది, రెండు కళ్ళు సరిపోవండి. చూద్దాం పద. ramaneshwaramలోని ఈ ప్రాంతము హిందూ దేవతామూర్తుల విగ్రహాలకు నెలవుగా ఉందండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక భావనకు లోనవుతాము. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి దేవతామూర్తిని దర్శించుకొని దండం పెట్టుకోండి. ఇక్కడ మనకు ఎదురుగా అంటే ఇక్కడ నందీశ్వరుల వారున్నారు, అక్కడ దుర్గాదేవి, అటువైపు పరమశివుడు, ఆ పక్కనే సాయిబాబా విగ్రహం ఉంది. ఇక్కడ నుంచి మనం వరుసగా ఒక్కో దేవతామూర్తిని చూసుకుంటూ వెళ్దామండి. ముందుగా వీరభద్రస్వామి, ప్రమథగణాలకు అధిపతి, శివుడి ఉగ్రరూపం, దక్ష ప్రజాపతి కుమార్తె, శివుని భార్య అయిన సతీదేవి తన తండ్రి యజ్ఞ మండపంలో దేహత్యాగం చేసుకున్న తర్వాత దక్ష యజ్ఞాన్ని వీరభద్రుడు నాశనం చేశాడు అని మనకు తెలుసు. చూస్తున్నారు కదండి, సుమారుగా 6 అడుగుల ఈ యొక్క విగ్రహాన్ని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నామండి. తర్వాత ఆ పక్కనే మనకు వీరభద్రుడి సతీమణి భద్రకాళి దేవిని చూస్తున్నారు. సాధారణంగా భద్రకాళి దేవికి 3 కళ్ళు, 4, 12 లేదా 18 చేతులతో దర్శనమిస్తుంది. శిరస్సు నుంచి అగ్నిజ్వాలలు, కూరల్లాంటి దంతాలు, మరిన్ని ఆయుధాలు కలిగి ఉంటుంది. తాంత్రిక విద్యలు అవలంబించే వాళ్లకు వాళ్ళు పరాశక్తిగా ఆరాధిస్తుంటారు. ఈ తాంత్రిక విద్య దశమహావిద్యలలో ఒకటి. ఇక్కడ శైలపుత్రి, హిమవంతుడి కూతురు కాబట్టి శైలపుత్రి అంటారు. పార్వతి, సతి, భవాని, హేమవతి అనే పేర్లున్నాయండి. ఓం శ్రీ శైలపుత్రాయ నమః. ఈమె శైలపుత్రి అండి, గమనిస్తున్నారు కదా. ఓం శ్రీ శైలపుత్రి దేవై నమః అని మనం ఇక్కడ గమనిస్తున్నాము. చూస్తున్నారు కదండి, ఇక్కడ వరుసగా చాలా దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయండి ramaneshwaramలో. ఇక్కడ చూడండి, brahmacharini devi అండి. దుర్గాదేవి అవతారాలలో రెండవ అవతారం. ఈమె గురువు వద్ద బ్రహ్మచర్యాశ్రమంలో తోటి విద్యార్థినులతో ఉండే అమ్మవారి అవతారం. ఈ brahmacharini devi నవరాత్రుల్లో రెండో రోజున పూజిస్తారన్నమాట.
ఆ తర్వాత మనకు చంద్రఘంటాదేవి, నవదుర్గలలో మూడవ అంశ చంద్రఘంటాదేవి. ఆమె పేరు చంద్రఘంట, అంటే గంట ఆకారంలో ఉన్న అర్ధచంద్రుడు అని అర్థం. ఆమె మూడో కన్ను ఎప్పుడూ తెరిచే ఉంటుంది. చంద్రఘంటాదేవిని మీరు గమనిస్తున్నారు కదండి. ఇక్కడ మీరు చూస్తున్నది kooshmanda devi. కు అంటే కొంచెం, ఉష్మ అంటే వెచ్చదం లేదా శక్తి. అంటే kooshmanda devi కాంతి దేవత, శక్తి దేవత. నవదుర్గ రూపాల్లో నాలుగవ అవతారంగా పూజిస్తారు అమ్మవారిని. ఇక్కడ మీరు గమనించినట్లయితే శ్రీ స్కందమాత అండి. నవదుర్గలలో ఐదో అమ్మవారు స్కందమాత. కార్తికేయుని మరో పేరు స్కంద నుంచి ఈ అమ్మవారి పేరు వచ్చింది. నవరాత్రులలో ఐదవ రోజైన ఆశ్వీజ శుద్ధ పంచమి నాడు అమ్మవారిని ఆరాధిస్తారు అని మనకు తెలుస్తోంది. మీరిప్పుడు పరమశివుడి జ్ఞానగురువు అవతారం దక్షిణామూర్తిని చూడబోతున్నారు. సాధారణంగా గురువులందరూ మాటలతో జ్ఞానబోధ చేస్తే దక్షిణామూర్తి మౌనంతోనే జ్ఞానబోధ చేస్తారు. సనక సనంద సనత్సుజాత సనత్కుమారుల అజ్ఞానాన్ని తొలగించి తన మౌనంతోనే వారికి బ్రహ్మజ్ఞానం పొందేటట్లు చేశారు దక్షిణామూర్తి. ఆ తర్వాత మీరు జ్ఞాన ప్రసూనాంబ దేవిని చూడబోతున్నారు. పార్వతీదేవినే జ్ఞాన ప్రసూనాంబ దేవి. శివుడు పంచాక్షరి మంత్రాలను బోధించి నిశ్చలమైన మనసుతో జపం చేయమని చెప్తాడు. కానీ పార్వతీదేవి జపం చేసే సమయంలో ఆటంకాలు కలిగి మందబుద్ధితో నియమాలను విస్మరించింది. శివుడు కోపంతో భూమి మీద మానవ స్త్రీగా అవతరించమని శపిస్తాడు. అప్పుడు నారదుని సహాయంతో ఆమె భూమి మీదకొచ్చి ఘోర తపస్సు చేస్తుంది. శివుడు ఆమె తపస్సుకు మెచ్చి ఆమెను తన అర్ధాంగమున అంటే అర్ధనారీశ్వరుడిగా తీసుకుంటాడు. అదిగో ఇప్పుడు మీరు చూడబోతున్నది అదే అర్ధనారీశ్వరుణ్ణి చూస్తున్నారు కదండి. సగం శివుడు, సగం శక్తి. శివుడికి వాహనము నందీశ్వరుల వారు, ఇటు అమ్మవారికి వాహనం సింహం. గమనిస్తున్నారు కదా, అర్ధనారీశ్వర తత్వానికి ప్రతీక ఈమె మానసాదేవి. సర్పాలకు అధిపతి మానసాదేవి. మరీ ముఖ్యంగా మానసాదేవిని ఉత్తర భారత ప్రజలంతా ఎంతో భయభక్తులతో కొలుస్తారు. లోకంలో విచ్చలవిడిగా తిరుగుతున్న నాగులను అదుపులో ఉంచేందుకు కశ్యపముని తన మానసం నుంచి ఒక అధిదేవతను సృష్టించాడు. ఆమె మానసాదేవి. కొన్ని గ్రంథాలలో మానసాదేవి శివుడి కుమార్తెగా కూడా అని చెబుతారు. ఇక్కడ చూస్తున్నది ఒక పెద్ద naga devata అండి. చూస్తున్నారు కదా ఈ నాగ ప్రతిమ ఎలా ఉందో. నిజంగా చాలా అద్భుతమైనటువంటి ఈ దేవతామూర్తుల విగ్రహాలు ఈ ramaneshwaramలో ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నది కాశీ విశ్వేశ్వరునండి. కాశీలో వెలిసిన దేవుడు కాశీ విశ్వేశ్వరుడు, ముక్తిని ప్రసాదించే క్షేత్రము.
పరమేశ్వరుడు వెలిసినటువంటి క్షేత్రాలలో ఎంతో ప్రాముఖ్యత కలిగినది కాశీ. దాన్నే వారణాసి అని కూడా అంటారు. ఈ పక్కనే మనము ఈ కాశీ విశ్వేశ్వరుని పక్కనే కాశీ అన్నపూర్ణాదేవి కొలువై ఉన్నారు. అమ్మవారిని దర్శించుకుందాం. పార్వతీదేవి తన సొగసైన రంగు కోల్పోవడంతో తన గౌరీ రూపం తనకు తిరిగి ఇవ్వవలసిందిగా శివుణ్ణి కోరింది. వారణాసిలో అన్నదానం చేయమని చెప్తాడు. అందుకే ఆమె బంగారు కుండ గరిటతో అన్నపూర్ణ రూపాన్ని తీసుకుంది. ఆహార దేవత చూస్తున్నారు కదా, ఆమె చేతిలో ఓ బంగారు గరిటని మనం చూస్తున్నాం. ఆహార దేవత అంటారు. కాశీ అన్నపూర్ణాదేవి అమ్మవారిని మీరు గమనిస్తున్నారు కదండి. ఆ పక్కనే మనకు మహాకాలభైరవుడు ఉన్నారండి. కాలభైరవులు ఎంతోమంది కాలభైరవులు ఉన్నారు. అందులో మహాకాలభైరవుణ్ణి మీరిప్పుడు దర్శించుకోబోతున్నారు. కాలభైరవుడు అంటే పరమశివుడి యొక్క ఉగ్ర రూపానికి ప్రతిరూపంగా భావిస్తారు. అతని హూంకారం నుంచి కాలభైరవుడు అవతరించారు అని అంటారు. అక్కడ మీరు చూస్తున్నారు కాలభైరవుణ్ణి, మహాకాలభైరవుడు. పక్కనే కాళీదేవి ఉన్నారు కదండి. కాళీదేవి ఉగ్రస్వరూపిణి, మీ అందరికీ తెలిసిందే, గమనించండి కాళీదేవి. అస్సలు ఈ ప్రాంతంలో, ఈ రమణేశ్వరంలో ఇలా దేవతామూర్తుల విగ్రహాలండి నిజంగా చాలా అద్భుతంగా 4 అడుగులు, 5 అడుగులు, 6 అడుగుల విగ్రహాలని ఎంత అద్భుతంగా అమర్చారంటే నేత్ర పర్వంగా చూడండి, ఎంత నేత్ర పర్వంగా కాళీదేవిని మనం దర్శించుకుంటున్నామో గమనిస్తున్నారు కదా. ఇది ramaneshwaram అండి. మన bhuvanagiri నుంచి nagireddipalli 10 కిలోమీటర్లు, అక్కడి నుంచి ramaneshwaram 1 కిలోమీటర్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నది అక్షోభ్య భైరవుడు. భైరవుళ్ళు చాలామంది ఉన్నారన్నాను కదా, అందులో అక్షోభ్య భైరవుణ్ణి మీరు ఇక్కడ గమనిస్తున్నారు. హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఈ ramaneshwaram ఉంటుందండి. ఈ రమణేశ్వరానికి వచ్చినట్లయితే ఇక్కడ సకల దేవతల్ని, దాదాపు 2000 లింగాలను కూడా మీరు ఇక్కడ చూడబోతారు. ఇక్కడ మీరు తర్వాత ఈ అక్షోభ్య భైరవుని తర్వాత తారాదేవి ఉంటుందండి. తారాదేవిని గమనించండి. తారాదేవి గమనిస్తున్నారు కదా, అమ్మవారు అవతారము తారాదేవి. భైరవులు చాలామంది ఉన్నారని కూడా మనం ఇందాక చెప్పుకున్నాం కదండి. అలాంటి భైరవులలో తర్వాత మరో భైరవుణ్ణి మనం చూడబోతున్నాము. చూడండి వరుసగా ఎన్ని విగ్రహాలో కాదు, ఇలా వరుసగా చూస్తున్న కొద్దీ విగ్రహాలు అసలు నయన మనోహరంగా, నేత్ర పర్వంగా, రెండు కళ్ళు సరిపోనట్టుగా ఉంటాయి. దీన్ని ramaneshwaram అంటారు. bhuvanagiri నుంచి 10-11 కిలోమీటర్ల దూరంలో ఈ ramaneshwaram ఉంటుంది. మీరు ఇక్కడికి వెళ్ళి దర్శించుకోవచ్చండి. ఇవన్నీ చాలా బాగుంటాయి. అదిగో చూస్తున్నారు కదా, త్రయంబక భైరవుడు, తన పేరు వచ్చేసి త్రయంబక భైరవుడు. అంటే చాలామంది భైరవులు ఉన్నారు, అందులో త్రయంబక భైరవుడు ఒకరు. ఇప్పుడు మీరు చూస్తున్నది భువనేశ్వరి దేవిని గమనిస్తున్నారు కదండి. అమ్మవారు అవతార స్వరూపిణి, పరాశక్తి, జగజ్జనని భువనేశ్వరి దేవి. ఇలా వరుసగా ఎంతోమంది దేవతల విగ్రహాలు ఉన్నాయండి. నేను మరో ఎపిసోడ్లో మరికొంతమందిని చూపిస్తాను. Please watch, like, share and subscribe Sahitya TV.